Bulliraju కొరికేత్తాను నిన్ను కొరికేత్తాను నిన్నని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని తన నటనతో అలరిస్తున్న పేరు. తన మొదటి సినిమాతోనే వెంకటేష్ గారితో నటించి ఆయనతో సమానంగా పేరు తెచ్చుకున్నాడు. సినిమాలో తన తండ్రిని ఎవరైనా ఏమైనా అంటే బూతు పంచాంగం మొదలెట్టేస్తాడు ఈ బుడ్డోడు. అసలు ఇంతకీ ఎవరీ బుల్రాజు? తన ఇంట్లో కూడా అందరినీ ఇలాగే బూతులు తిడతాడా? స్కూల్కి వెళ్లాల్సిన పిల్లోడు జనసేన కార్యకర్తగా మారి ఎందుకు ప్రచారం చేశాడు? పవన్ కళ్యాణ్ అంటే ఇతనికి ఎందుకంత పిచ్చి? షూటింగ్ మధ్యలో బుల్లిరాజు వల్ల నాన్నని డైరెక్టర్ అనిల్ రావిపూడి ఎందుకు గెంటేశాడు? ఆ రోజు రాత్రి మహేష్ బాబు తనతో అసలేమన్నాడు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బుల్లిరాజు అసలు పేరు భీమల రేవంత్ పవన్ సాయి సుభాష్. అంత పొడుగు పేరెందుకని అడిగితే ఏమో మా నాన్న పెట్టాడని ఓ ఇంటర్వ్యూలో మాటల మతాబులా మాట్లాడాడు బుల్లిరాజు. ఈయన తల్లిదండ్రుల పేర్లు దేవి, శ్రీనివాస్. వీరిది భీమవరం దగ్గర గణపవరం. శ్రీనివాస్కి ఆక్వా మెడిసిన్ బిజినెస్ ఉంది. తల్లి దేవి హోమ్ మేకర్. ప్రస్తుతం బుల్రాజు గణపవరంలోని శ్రీ చైతన్యలో ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. బుల్రాజ్కి ఒక చెల్లెలుంది. ప్రస్తుతం ఆ పాప యూకేజీ చదువుతోంది. వీరి కుటుంబానికి సినిమాలకి సంబంధించి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా లేదు. బుల్రాజ్కి సినిమాలో ఛాన్స్ ఎలా వచ్చిందనే విషయం అర్థం కావాలంటే బుల్లిరాజు మల్టీ టాలెంటెడ్ కోణాలు తెలుసుకోవాల్సిందే. సాధారణంగానే గోదావరి యాస అంటే వెటకారం, ప్రాస మిక్స్ అయ్యి ఉంటాయి. అందులోనూ సినిమాలు అంటే ఆ ప్రాంతంలో విపరీతమైన క్రేజ్, కళాకారుల కేర్ ఆఫ్ అడ్రస్ కూడా. ఆ ప్రాంతంలోనే పుట్టాడు బుల్రాజు. కొన్ని స్కూల్లో చూసి నేర్చుకోగా కొన్ని సినిమాల్లో చూసి నేర్చుకున్నాడు. తాను ఇప్పటివరకు దాదాపు మూడు వందల సినిమాలు చూశానని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు బుల్రాజు. అంతేకాకుండా వేరే వాళ్ళు డ్రాయింగ్ ఎలా వేస్తున్నారో చూసి తనకి తానుగా డ్రాయింగ్ నేర్చుకున్నాడు. మంచి ఆర్టిస్ట్ కూడా. స్కూల్లో కూడా అందరినీ ఇమిటేట్ చేసేవాడు. తన ఫ్రెండ్స్తో గోస్ట్ గేమ్స్ ఆడడం, స్కేటింగ్ అలవాటుగా ఉండేది. ఇక తాను చూసిన సినిమాల్లో పవన్ కళ్యాణ్ సినిమాల్లోని పాత్రలని ఇమిటేట్ చేసేవాడు. కామెడీ సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండేది. వీళ్ళ అమ్మమ్మ వాళ్ళది ఉమ్మడి కుటుంబం కావడంతో అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లా పెద్దలతో ఆడుకునేవారు. అక్కడి మాట తీరు, అంతమంది సభ్యులు ఉన్న కుటుంబంలో జరిగే డిస్కషన్లు, ఇలా అన్ని అలవాట్లయ్యాయి. అయితే బూతులు మాట్లాడేవారు కాదు. ఇక తన తల్లి సీరియల్స్ ఎక్కువగా చూసేది. కానీ తనకి సినిమాలు చూడాలని ఉండేది. అందుకోసం టీవీ రిమోట్ కోసం ఇంట్లో గొడవ పడకుండా ఉండేలా తన ట్యాబ్లో ఓటీటీ యాప్స్ని లాగిన్ చేసి వాటిలో సీరియల్స్ని పెట్టి తల్లికి ఇచ్చేవాడట.
ఆమె ట్యాబ్స్ ఆమె ట్యాబ్లో సీరియల్స్ చూస్తే తాను టీవీలో సినిమాలు పెట్టుకునేవాడినని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు బుల్లిరాజు. ఇక గత ఎన్నికల టైంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేశాడు. తండ్రి భీమల శ్రీనివాస్ కూడా పవన్ కళ్యాణ్ అభిమాని కావడంతో పాటు ఆ పార్టీపై ఇంట్రెస్ట్ ఉండేది. అయితే బుల్లిరాజు మాత్రం ఓ అడుగు ముందుకేశాడు. తమ ప్రాంతంలో జనసేన కోటేయాలని బ్యాలెట్ పత్రాలు పట్టుకొని మరీ ఇంటింటికి ప్రచారం చేశాడు. అయితే బుల్లిరాజు ప్రచారం చేసే విధానాన్ని ఒకరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియో అప్పట్లో వైరల్ అయింది కూడా. వాస్తవానికి రాజకీయాల గురించి బుల్లిరాజుకి పెద్దగా తెలిసే వయసు కూడా కాదు. కేవలం అభిమానంతో మాత్రమే ఆ ప్రచారం చేశాడని మనం భావించొచ్చు. ఆ వీడియో ఎప్పటికప్పుడు ట్రెండింగ్లోకి వచ్చేది. ఎన్నికల తర్వాత కామన్గానే స్కూల్కి వెళ్ళేవాడు బుల్లిరాజు. అయితే ఓ రోజు అనిల్ రావిపూడి గారి ఆఫీస్ నుండి శ్రీనివాస్కి ఫోన్ చేసి మీ అబ్బాయికి సినిమాలో ఛాన్స్ ఉంది, పంపిస్తారా అన్నారట. అయితే ఎవరో సరదాగా ఆ ఫోన్ చేస్తున్నారని, అంతేకాకుండా ఫేక్ కాల్ అనుకుని లైట్ తీసుకున్నారు శ్రీనివాస్ గారు. తర్వాత రెండు మూడు సార్లు అదే నెంబర్ నుండి ఫోన్ వచ్చింది. అనిల్ రావిపూడి స్వయంగా ఓసారి మాట్లాడారు. దీంతో ఆ ఫోన్ కాల్ నిజమే అనుకున్నారు శ్రీనివాస్ గారు. ఇదే విషయాన్ని బుల్లిరాజుకి చెప్తే సరే అన్నాడట. ఇక ఇంట్లోనూ సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండడంతో వారు కూడా ఒప్పుకున్నారు. రెండు రోజుల తర్వాత మరోసారి అనిల్ రావిపూడి ఆఫీస్ నుండి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుని ఆడిషన్ కోసం దిల్ రాజు గారి ఆఫీస్కి రావాలని డేట్ అండ్ టైం చెప్పారట. ఇక దిల్ రాజు గారి ఆఫీస్కి వచ్చేవరకు సినిమా హీరో ఎవరో తెలియదు. తీరా అక్కడికి వెళ్ళాక వెంకటేష్ గారు హీరోగా చేస్తున్నారని, ఆయన పక్కన మీ అబ్బాయి నటించాలని దిల్ రాజు గారి ఆఫీస్లో చెప్తే శ్రీనివాస్ గారు టెన్షన్ పడ్డారట. అయితే తానే టెన్షన్ పడితే కుమారుడు మరింత భయపడతాడని అనుకుని సైలెంట్గా ఉన్నారట శ్రీనివాస్ గారు. ఇక దిల్ రాజు గారి ఆఫీస్లో రాజేష్ అనే ఆయన బుల్లిరాజ్ని ఆడిషన్ చేసి కూర్చోబెట్టారు. కాసేపటికి అనిల్ రావిపూడి గారు వచ్చి శ్రీనివాస్ గారితో మాట్లాడారట. తామనుకున్న విధంగా సెట్ అయితేనే సినిమాలో సెలెక్ట్ చేస్తామని, ఒకవేళ సెలెక్ట్ కాకపోతే డిసప్పాయింట్ కాకూడదని చెప్పారట. అలా అనిల్ రావిపూడి గారు మరోసారి బుల్లిరాజ్ని ఆడిషన్ చేశారు. బుల్లిరాజు మాట తీరు నచ్చడంతో పాటు తాను ఎంచుకున్న గోదావరి స్లాంగే మాట్లాడుతుండడంతో అక్కడే సెలెక్ట్ చేసేశారు. అయితే శ్రీనివాస్ గారు చాలా టెన్షన్ పడడాన్ని గమనించిన అనిల్ రావిపూడి గారు మాట్లాడుతూ, మీ అబ్బాయి ఖచ్చితంగా బాగా చేస్తాడు, టాలెంట్ ఉంది, నేను చేయిస్తాను, మీరు టెన్షన్ పడొద్దన్నారట. అయితే సినిమాల్లో చేయడం ఫస్ట్ టైం కావడంతో కొన్ని రోజుల పాటు యాక్టింగ్ స్కూల్లో వేద్దామనుకున్న బుల్లిరాజు మాట తీరు సహజంగానే బాగుందని, మళ్ళీ ట్రైనింగ్ అవసరం లేదని భావించడంతో పాటు అంత సమయం లేకపోవడంతో డైరెక్ట్గా సినిమా సెట్స్లోనే ప్రాక్టీస్ చేయిద్దామని ఫిక్స్ అయ్యారు. అలా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో అవకాశం వచ్చింది. ఇక సెట్స్లోకి వెళ్ళాక రెండు రోజులు కొత్తగా అనిపించినా చిలాకీగా కనిపించే బుల్లిరాజు అందరి దృష్టిని ఆకర్షించాడు. మంచి మాటకారి కావడంతో అందరితోనూ కలిసిపోయాడు. అప్పటికే సినిమాలోని బుల్లిరాజు పాత్ర పేరుతో అందరికీ పరిచయం అయిపోయాడు కూడా. రేవంత్ కాస్త బుల్లిరాజుగా మారాడు. సినిమాలో తన యాక్టింగ్కి సంబంధించి ఓ చిన్న సీన్ని షూట్ చేశారు. దీంతో బుల్లిరాజు డైరెక్ట్గా అనిల్ రావిపూడితో మాట్లాడుతూ, నాకింత చిన్న చిన్న సీన్లే ఉంటాయా అని అడిగాడట.
దీంతో సెట్లో ఉన్న వాళ్ళంతా విరగబడి నవ్వారట. రేపటి నుండి నీకు ఎక్కువ సీన్స్ ఉంటాయిలే అన్నారట అనిల్ రావిపూడి గారు. వెంకటేష్ గారి పక్కన నటించాలంటే మొదట భయం వేసిందని, అయితే యాక్టింగ్లో పర్సనల్ ఫీలింగ్స్ కనిపించకూడదని చెప్తారని, అందుకే తాను తొలి రోజున భయాన్ని దాచుకుని నటించానని, ఆ తర్వాత భయం పోయిందని చెప్పారు. సెట్స్లో విపరీతమైన సందడి ఉండేది. వెంకటేష్ గారు బుల్లిరాజు అని, బుడ్డోడా అని పేర్లు కూడా గుర్తు రాకపోతే రేవంత్ అని పిలిచేవారట. సినిమాల్లో రెండు మూడు సీన్లు మిగిలిన మిగతావన్నీ రెండు మూడు టేక్స్లోనే కంప్లీట్ చేశారట. సెట్స్లో కూడా బుల్లిరాజు తన మాటలతో సందడి చేసేవాడు. వెంకటేష్ గారు చాలాసార్లు పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడేవారట. సినిమా షూటింగ్ అయిపోయాక విక్టరీ వెంకటేష్ గారు తన ఇంటికి లంచ్కి తీసుకెళ్లారు. ఇక షూటింగ్ కారణంగా స్కూల్కి అబ్సెంట్ అయ్యేవారు. అయితే స్కూల్కి సంబంధించి ఇబ్బంది రాకూడదని స్వయంగా ఆ ప్రిన్సిపల్ని కలిసి పరిస్థితి చెప్పి స్కూల్ నోట్స్ వాట్సాప్లో తెప్పించుకొని పూర్తి చేయించేవారు శ్రీనివాస్ గారు. ఇక సినిమా రిలీజ్ అయ్యాక మహేష్ బాబు గారు ప్రత్యేకంగా పిలవడంతో అనిల్ రావిపూడి గారు బుల్లిరాజుని తీసుకుని వెళ్లారట. అక్కడ మహేష్ బాబు గారు మాట్లాడుతూ నీకోసమైనా సినిమాను మరోసారి చూస్తానన్నారట. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే మాటలు పటాకా అనిపించాడు బుల్లిరాజు. నేను ఈ సినిమాలో వెంకటేష్ గారి సన్ క్యారెక్టర్ చేశాను. ఆయన లాంటి గొప్ప యాక్టర్తో నటించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయనతో నటించిన మూమెంట్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. నాకు ఈ సినిమాలో ఇంత మంచి అవకాశం ఇచ్చిన అనిల్ రావిపూడి గారికి బిగ్ thanks. Pataas movies నుండి నేను అనిల్ సార్కి పెద్ద ఫ్యాన్ని. ఆ అభిమానమే నన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చిందేమో. దిల్ రాజు సార్ బ్యానర్లో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మీనాక్షి మేడం, ఐశ్వర్య మేడంతో బాగా ఎంజాయ్ చేశాను. మేం సంక్రాంతికి వస్తున్నాం, మీరు కూడా థియేటర్స్కి సంక్రాంతికి వచ్చేయండి అని చెప్పడం కూడా హైలైట్గా నిలిచింది. ఇక ఈ సినిమాలో బుల్లిరాజు బాగా నటించాడని, అయితే ఆ బూతులు ఏంటనే కామెంట్స్ కూడా వచ్చాయి. దీనిపై సినిమా సక్సెస్ మీట్లో బుల్లిరాజు మాట్లాడుతూ ఓటీటీలు చూస్తే ఎంత ఎఫెక్ట్ ఉంటుందో చెప్పేందుకే అలా చేశాం. సినిమాలో నాలాగా ఓటీటీలు చూసి ఎవరు పాడవద్దు, ఎవరు నాలా పెద్దవాళ్ళని తిట్టద్దు, ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేశామంతే. ఇలా అవుతుందని మేము అనుకోలేదు. దానివలన ఎవరైనా ఇబ్బంది పడితే క్షమించండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అనిల్ సార్కి thanks అంటూ చెప్పుకొచ్చాడు. ఇక రేవంత్ మాటలు విన్న ఫ్యాన్స్ బుల్లిరాజు ఎంత చక్కగా మాట్లాడావయ్యా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. తాను పవన్ కళ్యాణ్ గారిని త్వరలోనే కలుస్తానని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. అంతేకాకుండా సినిమా ఆఫర్లు వస్తున్నాయని, అయితే ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని, అనిల్ రావిపూడి గారి ఏ సినిమా అయినా తాను చేస్తానని ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు బుల్లిరాజు. త్వరలోనే అనిల్ రావిపూడి గారి నెక్స్ట్ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారితో ఉందని, ఆ సినిమాలో కూడా బుల్లిరాజుకి మంచి క్యారెక్టర్ ఉండనుందని చెప్తున్నారు. అదే జరిగితే బుల్లిరాజుకి తిరుగుండదని చెప్పొచ్చు. మరికొన్ని విషయాలకి వస్తే తనకి బిర్యానీ అంటే ఇష్టమని, లైఫ్లో డాక్టర్ని కావాలని అనుకుంటున్నానని అన్నారు.
భీమవరం కుండ బిర్యానీ అంటే చాలా ఇష్టమని చెప్పారు. ఇంట్లో అల్లరి బా చేస్తాడట. అయితే బూతులు మాట్లాడ్డు. మేనమామలు కూడా చాలా గారం చేస్తారట. బుల్లిరాజు పెట్ లవర్ కూడా. ఇంట్లో బర్డ్స్ని, ఫిషెస్ని పెంచుతున్నాడు. వాటి బాగోగులు కూడా ఆయన చూసుకుంటాడు. ప్లాస్టిక్ని వాడకూడదని, ప్లాస్టిక్ వల్ల ఇతర జంతుజాలం ప్రాణాపాయ పరిస్థితి ఎదుర్కొంటుందని చెప్తాడు కూడా. ఇక షూటింగ్లో తన తండ్రి పక్కనే ఉంటే డైవర్ట్ అవుతాడనే ఉద్దేశంతో తండ్రిని దూరంగా పంపించేవారట. సినిమాల్లో కొన్ని సీన్స్ మినహా డంబుల్ సీన్స్తో పాటు నాలుగైదు సీన్లు ఒకే రోజులో కంప్లీట్ చేశారట బుల్లిరాజు. ఇవి సంక్రాంతికి వస్తున్న సినిమాలో బుల్లిరాజు పాత్రలో నటించిన చైల్డ్ యాక్టర్ రేవంత్కి సంబంధించిన విశేషాలు. రానున్న కాలంలో బుల్లిరాజు మరిన్ని సినిమాల్లో నటించాలని, అటు చదువులోనూ ఇటు యాక్టింగ్లోనూ రాణించాలని మనం కోరుకుందాం. అయితే సినిమాలో మీరు సినిమా చూసారా? చూస్తే బుల్లిరాజు యాక్టింగ్ ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.